Pan India super star Prabhas నటించిన Kalki two eight nine eight A D సినిమాలో హీరోయిన్గా మెప్పించిన దీపిక పడుకొని సీక్వెల్లో కనిపించకపోవడం లేదన్న విషయం ఇప్పుడు సంచలనం అవుతోంది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ అధికారికంగా ప్రకటించింది. ఈ వార్త బయటకు రాగానే సోషల్ మీడియాలో హాట్ డిస్కషన్ మొదలైంది. ఎందుకంటే Kalki two eight nine eight A D కథలో దీపిక పాత్ర చాలా కీలకం. రెండో భాగంలో కూడా ఆమె పాత్ర మరింత ప్రాధాన్యం ఉంటుందని అంతా భావించారు. కానీ అనూహ్యంగా ఈ క్రేజీ ప్రాజెక్ట్ నుంచి దీపిక తప్పుకోవడం ఇప్పుడు షాకింగ్గా మారింది. కొద్దిసేపు షూటింగ్ మాత్రమే చేస్తానని, రోజుకు ఎనిమిది గంటలకే పరిమితం అవుతానని దీపిక షరతులు పెట్టడంతో ఆమెను తప్పించారనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై అధికారికంగా క్లారిటీ మాత్రం ఇంకా రాలేదు. ఇదిలా ఉండగా దీపిక ప్లేస్లో ఇప్పుడు మరో గ్లోబల్ బ్యూటీ పేరు బలంగా వినిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, ప్రియాంక చోప్రా. ప్రస్తుతం Kalki two eight nine eight A D sequel కోసం ప్రియాంకను హీరోయిన్గా పరిశీలిస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. నిక్ జోనాస్ను వివాహం చేసుకున్న తర్వాత ప్రియాంక ఎక్కువగా విదేశాల్లోనే స్థిరపడింది. హాలీవుడ్ సినిమాలపైనే ఫోకస్ పెట్టింది. కానీ ఇప్పుడు ఆమె మళ్లీ ఇండియన్ సినిమాల వైపు అడుగు పెడుతుంది. ముఖ్యంగా మహేష్ బాబు, రాజమౌళి కాంబినేషన్లో రూపొందించిన వారణాసి సినిమాలో ప్రియాంక హీరోయిన్గా నటిస్తుందన్న వార్త ఇప్పటికే హాట్ టాపిక్గా అయ్యింది. ఈ సినిమా కోసం ఆమె భారీ పారితోషికం కూడా అందుకున్నట్లు సమాచారం. ఇప్పుడు అదే ఊపులో Kalki two eight nine eight A D సీక్వెల్లో కూడా ప్రియాంకను తీసుకోవాలని చిత్ర బృందం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా కోసం ఆమె హైదరాబాద్కి రావాల్సి ఉంటుంది. తర్వాతనే ప్రియాంక ఎంపికపై అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశాలున్నాయని టాక్. మరి చూద్దాం కల్కి సీక్వెల్లో దీపిక స్థానంలో నిజంగా ప్రియాంక ఎంట్రీ ఇస్తుందా లేదా అని.